మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు మనం న్యూస్ 10 పత్రికలో ప్రచురితమైనటువంటి ఒక వార్త చాలా హృదయం బరువెక్కిపోతుంది. హృదయ విదారకమైనటువంటి వార్త ఇది. ప్రతి కన్న తల్లిదండ్రికి తమ పిల్లలు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఉన్నత స్థానంలో ఉండాలి, మా పిల్లలు మాకంటే మంచిగా బ్రతకాలి అని చెప్పి కోరికలు ఉంటాయి. అయితే నిన్న జరిగినటువంటి ఒక విషాద ఘటన ఏంటి అంటే, కస్తూరిబా పాఠశాలలో 10వ తరగతి విద్యార్థి ఆత్మహత్య. మరి ఇది ఎక్కడ జరిగిందా అంటే, సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నడిగూడెం కస్తూరిబా గాంధీ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య, మహాలక్ష్మి అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందంట. మరి ఆ విద్యార్థిని ఆత్మహత్య చేసుకునేసరికి తోటి విద్యార్థులు, ఆ స్కూల్లో చదువుతున్న విద్యార్థినులు అందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి హాస్టల్ వదిలి వెళ్ళిపోతున్నారంట. విద్యార్థులు లేక వెలవెలబోతున్నటువంటి పాఠశాల అని చెప్పి వార్త ప్రచురితమైంది. మరి ఈ ఒక విద్యార్థినా, మరి ఈ ఒక్క హాస్టల్లోనైనా జరిగే తంతు అంటే, ఈ ఒక్క హాస్టల్లోనే మరియు అదేవిధంగా ఒక హాస్టల్లోనే కాక రాష్ట్ర వ్యాప్తంగా మరియు వివిధ గురుకులాల్లో కూడా, ఈ యొక్క కస్తూరిబా గాంధీ గురుకులంలోనే కాకుండా వివిధ గురుకులాల్లో కూడా ప్రభుత్వం చాలా ఉన్నతమైనటువంటి విలువలతో ఒక మెనూ బడ్జెట్ను రిలీజ్ చేసి మెనూ ఛార్జెస్, మెస్ ఛార్జెస్ కానీ మిగతా అలవెన్సెస్ కానీ పెంచడం వల్ల విద్యార్థులు చాలా సంతోషపడి ఎంతో ఆశతో ఆశలు పెట్టుకొని చదువుకొని వచ్చారు. మరి ఏం దౌర్భాగ్యం ఇది! ఫుడ్ పాయిజన్తో ఇక్కడ చెప్తున్నారు పత్రికలో ఏమని చెప్పారు అంటే, అనేక గురుకులాల్లో ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. కొన్ని చోట్ల విద్యార్థులు ఒకరిద్దరు ఫుడ్ పాయిజన్తో మృతి చెందిన దాఖలు కూడా ఉన్నాయి. తెలంగాణలో దాదాపు అన్ని జిల్లాల్లో ఏదో ఒక సందర్భంలో ఫుడ్ పాయిజన్ జరగడం మరియు అదేవిధంగా వాటి మూలంగా గురుకులాలు వదిలేసి ఇంటికి వెళ్ళిపోయే కార్యక్రమం అనేది ఇది సత్వరంగా ఎప్పటికీ ఇలానే కొనసాగుతుంది. అయినా దీనిపైన చర్యలు లేవని చెప్పి మనం చెప్పకనే చెప్పుకొస్తున్నాయి. మరి ఏంటి ఈ దౌర్భాగ్యం? మరి ఎవరు దీనికి కారకులు? ఇప్పుడు ఎవరు ఈ అమ్మాయి చనిపోయినందుకు, ఈ యొక్క అమ్మాయి యొక్క ఆత్మహత్యకు ఎవరు బాధ్యత వహిస్తారు? చూడండి, గడిచిన 48 గంటల్లో తెలంగాణలో 7 విద్యార్థుల మృతి, 7 విద్యార్థుల మృతి అంట. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. మరి వాళ్ళ తల్లిదండ్రుల అర్ధనాదాలకు ఎవరు బాధ్యులు అవుతారు? చూడండి, ఎక్కడ అంటే ఇక్కడ మంగళవారం సూర్యాపేట జిల్లాలో నడిగూడెంలో మండల కేంద్రంలో కస్తూరిబా పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని మహాలక్ష్మి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. మరియు అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా మల్దకల్లో ఇంటర్ చదవడం ఇష్టం లేక హరికృష్ణ అనే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మరియు అదేవిధంగా స్టేషన్ గన్పూర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్సీలో వాకింగ్ చేస్తూ గుండెపోటు వచ్చి కింద పడి ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మునితేజ అనే విద్యార్థి మృతి. మరియు అదేవిధంగా వికారాబాద్ జిల్లా పరిగి మండలం యాబాజీగూడకు చెందిన కేజీబీవీ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. విద్యార్థిని నవీంద్ర పాలమాకుల కేజీబీవీలో 10వ తరగతి చదువుతుంది. మరియు అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం తూఫ్రాన్లో సంధ్య అనే విద్యార్థిని వసతి గృహం పైనుంచి దూకి ప్రాణాలకు పోగొట్టుకుందంట. చూడండి, ఏంటండి ఈ విషాద ఘటనలు. ప్రభుత్వం ఇచ్చే ఏవైతే వసతులు ఉన్నాయో ఆ వసతులను విద్యార్థులకు సరిగా చక్కగా పెట్టి వాళ్ళని చక్కగా చూసుకోక వాళ్ళు మీ పిల్లలు లాంటి వాళ్ళు కాదా అండి? అంటే మీ పిల్లలకు న్యాయం, వాళ్ళకు న్యాయమా? ఇక్కడ వంట వండే సిబ్బంది కానీ, దాని సూపర్వైజర్గా పనిచేసే వాళ్ళు కానీ, జిల్లా డిఈఓ కానీ, మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? సార్, ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎవరైతే ఉన్నారో, దయచేసి వీరిపైన దృష్టి సారించండి. మరియు అదేవిధంగా మనం కేజీబీవీ అఫీషియల్ వెబ్సైట్ కనుక మనం చూసుకుంటే ఇక్కడ మనకు చూడండి, Kasturba Gandhi Balika Vidyalaya for holistic development and empowerment అని చెప్పి ఇది మన తెలంగాణ గవర్నమెంట్ కేజీబీవీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. మరి ఇందులో కనుక చూసుకుంటే ఎన్నో మెనూ మరియు విషయ వివరాలు కూడా ఉన్నాయి. మేము కనుక వెళ్ళి చూస్తే 94,000 పైచీలకు 94,000 99,000 వరకు 10వ తరగతి చదివే విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. మరియు 24,000 మిగతా తరగతుల వాళ్ళు ఉన్నారు. మొత్తం 1,26,000 చిల్లర పైచీలకు విద్యార్థులు ఇంటర్ మరియు సెకండరీ విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్ అన్ని కలుపుకొని ఒక 1,20,000 మంది దాకా విద్యార్థులు ఈ కేజీబీవీలో చదువుతున్నారు. మరియు అదేవిధంగా చూసుకుంటే మరి ఇలా చదివే పిల్లలు ఎవరా అని చూస్తే బడుగు బలహీన వర్గాల పిల్లలండి. చాలా పేద కుటుంబం నుంచి వస్తారు, చాలా పేద కుటుంబం నుంచి. మరి వీళ్ళపై ఇంత శ్రద్ధ. మరి చూడండి, నవీన్ నికోలస్ ఐఏఎస్ గారు, నవీన్ నికోలస్ గారు దీనికి నవీన్ నికోలస్ గారు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్. మరి నవీన్ నికోలస్ గారు దయచేసి మరి ఈ పిల్లలకు న్యాయం చేయండి. మరి ఇలాంటి జరిగే పరిణామాలపైన మీరు ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోండి. మరియు అదేవిధంగా Yogita Rana, secretary to the government. మరి యోగితా రాణా గారు, మరి మీ పిల్లలు కాదా వీళ్ళు? మీ పిల్లలు లాంటి వాళ్ళు కాదా? మరి వీటిపైన దృష్టి సారించండి. సంబంధిత అధికారులారా, ఈ పిల్లలకు జరిగే అన్యాయాన్ని అరికట్టాలి. మరి ఈ పిల్లలపైన దృష్టి సారించి మరి అక్కడ జరిగే విధి విధానాలను పరిశీలనలోకి తీసుకొని సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకోండి. ఇకనైనా మేల్కోండి. మరి ఇన్ని ఏడుగురు చనిపోవడం, గడిచిన 48 గంటల బాలబాలికలు 7 మంది చనిపోవడం అనేది మామూలు ముచ్చట కాదు. దీనిపైన మన రేవంత్ రెడ్డి సీఎం గారు కూడా స్పందించాలి. మరియు అదేవిధంగా సంబంధిత అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్ కానీ అందరూ కూడా స్పందించి త్వరితగతిన సత్వర నిర్ణయాలు తీసుకొని మరి సాధ్యమైన తొందరలో ఈ ఇష్యూను సాల్వ్ చేయాలి. మరియు ఈ ఎన్నో ఆశలు పెట్టుకొని చదువుకొని వచ్చే ఈ విద్యార్థులకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలి. మరియు అదేవిధంగా అక్కడ ఒక క్రమశిక్షణ అయినటువంటి వాతావరణం ఏర్పాటు చేయాలి. మరి ఈ బడుగు బలహీన పిల్లల భవిష్యత్తును జర దయచేసి అర్థం చేసుకొని కాపాడటంలో మీ వంతు పాత్ర మరి మీ వంతు కృషిని మీరు చేయాలని చెప్పి మేము సదా వినయంతో ప్రజాభిముఖంగా కోరుకుంటున్నాం. దయచేసి ప్రజలారా, ఇది మామూలు విషయం కాదు. 7 మంది గత 48 గంటల్లో చనిపోవడం అనేది చాలా హృదయ విదారకంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలను సాధ్యమైనంత వరకు మీరు కూడా కౌన్సిలింగ్ చేయండి. వాళ్ళకు విద్యతో పాటుగా బుద్ధులు నేర్పండి, బుద్ధులు చెప్పండి. వారు ఏదైనా తీవ్రంగా ఆలోచిస్తే వాళ్ళకు వారించి కాకుండా వాళ్ళను ఆలోచింపజేసి మీరు వారి యొక్క దృష్టి మళ్లించి వారికి కొన్ని విద్యతో పాటుగా బుద్ధులు నేర్పాలని చెప్పి మేము ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రులను వేడుకుంటూ మేము సదా వినయంతో అందరూ కూడా బాధ్యత తీసుకొని మరి ఈ గవర్నమెంట్ కూడా దృష్టి సారించి ఈ పిల్లలకు జరిగే అన్యాయాలపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీరు చూస్తున్నారు Janavani TV. Thank you, thanks for watching.